Praise the Lord. ఈ దిన వాక్య భాగము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియును. దేవుడు మనకి జీవితంలో అన్నిటినీ ఎరిగినవాడుగా ఉంటున్నాడు. మన దేవుడు మన జీవితంలో మనకు తండ్రిగా ఉంటున్నాడు. ఒక తండ్రిగా తన పిల్లలకు ఎటువంటి అక్కర ఉన్నదేదో తండ్రికి తెలుసు. అదే రీతిగా మన పరలోక తండ్రి మనకు జీవితంలో మనకు ఏవేవి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎట్లా ఇవ్వాలో దేవుడు అన్నీ తెలుసు. ఆ రీతిగా మనకి జీవితంలో మనం కూడా విశ్వాసంతో దేవుని పైన ఆధారపడి దేవుని కొరకే మొరపెట్టినప్పుడు తగిన సమయంలో దేవుడు మనకు అన్నిటినీ అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. ఈ రీతిగా మనకి జీవితంలో ప్రభు పైన ఆధారపడి ప్రార్థించి మనకి జీవితంలో పొందినట్లుగా ప్రభు మన సాయం చేయనుగాక.